మరి అది ఉన్న అది రోగం ఉన్నోడు అసలు తెలియదు.
కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము.
ఏది మైక్ వినిపించట్లా.
రావట్లేదా? పోలండి, తక్కువ మందే ఉన్నారు, వినపడుతుంది కదా. Good evening to all of you. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. లాస్ట్ మంత్ 30/12/2023 నాడు మనం నేషనల్ లోక్ అదాలత్ని కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ లోక్ అదాలత్ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో. దాంట్లో మనము స్టేట్ 5th rank సాధించాము. అయితే ఈ ఘన విజయాన్ని ప్రజలందరికీ తెలియపరచడంలో మీడియా, ఆకాశవాణి అందించిన సహాయం మరువలేనటువంటిది. దాని గురించి అంటే మీరు చేసిన సహాయాన్ని పురస్కరించుకొని మీకు అప్రిసియేషన్ ఇవ్వడానికి డీజే గారు ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు. కాబట్టి మీరందరూ కూడా మేము అందించే స్నాక్స్ తిని, అలాగే మేడం గారు మాట్లాడతారు మీ గురించి, వాటిని విని ఇక ముందు కూడా మీరు ఇట్లాంటి సహాయ సహకారాలు మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్కి అందిస్తారని ఆశిస్తూ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేను ఇక్కడికి వచ్చి అంటే పీడీజేగా నిజామాబాద్లో ఛార్జ్ తీసుకొని మొన్న నవంబర్కి 2 సంవత్సరాలు అయిందండి. ఈ 2 సంవత్సరాల్లో వచ్చిన కొత్తల్లో అంటే 1-2 నెలలు, ఒక నెల రోజులు నాకు ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి అంటే డిస్ట్రిక్ట్ని అర్థం చేసుకోవడానికి సరిపోయింది. ఎప్పుడైతే ఒకసారి ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపు నుంచి పనిచేయడం అంటే యాజ్ ఏ చైర్మన్ ఇది టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత లీగల్ సర్వీసెస్ నుంచి ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేయొచ్చు, పబ్లిక్కి ఎంత సర్వీస్ చేయొచ్చు, సొసైటీకి మన వైపు నుంచి ఏం చేయొచ్చు అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా అంటే ప్రజల అవసరాలకు తగ్గట్టుగా కొన్ని ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకొని మేము ప్రతి నెల ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏదైనా అంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ లాంటిది కానివ్వండి, మెడికల్ క్యాంప్ లాంటిది, అలాగే సిపిఆర్ మీద ట్రైనింగ్ ఇప్పించాము. అట్లాంటివి ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకొని చేస్తూ వచ్చాం. కానీ నేను ఎప్పుడూ చెప్తాను, మేము చేసింది ఏదైనా అంటే మేము చెప్తే ఒక 10 మందికి తెలుస్తుంది, లేదా ఒక 100 మందికి తెలుస్తుంది. అదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మీడియా ద్వారా కనుక ఒక విషయం చెప్తే అది మొత్తం ప్రపంచమంతా తెలుస్తుంది అని. అలా ఎందుకు మీడియాకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అంటే, ఏదైనా ఒక మంచి పని ఒక దగ్గర జరుగుతున్నప్పుడు అది 10 మందికి తెలిస్తే దానివల్ల ఇంకొకళ్ళు కనీసం ఒక 100 మందిలో ఒకళ్ళన్నా ఇన్స్పైర్ అయిపోయి అట్లాంటి ప్రోగ్రామ్ ఇంకెక్కడి దగ్గర ఎక్కడన్నా చేస్తే ఇంకొక 10 మందికి కూడా లాభం పొందుతారు కదా అన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ డిఎల్ఎస్ఏ ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా విస్తృతంగా పబ్లిసైజ్ చేయాలని అనుకున్నాం. అంటే ఈ ప్రోగ్రామ్స్ని ఎంతగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దానికి ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించింది అయితే మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళే. అంటే మీరు మాకు ఆ సపోర్ట్ ఇవ్వకపోతే మేము చేసే ప్రోగ్రామ్స్ నలుగురికి తెలిసేవి కాదు, మమ్మల్ని చూసి ఇంకొక నలుగురు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అంటే దానివల్ల అల్టిమేట్గా పబ్లిక్కి బెనిఫిట్ జరుగుతూ ఉంది కాబట్టి ఇందులో మీ కంట్రిబ్యూషన్ చాలా ఉంది. సో మీకు అందరికీ కూడా అంటే ఈ 2 సంవత్సరాల్లో మేము చేసిన ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా మీరు ప్రజలందరికీ తెలియజేసి, అంటే ప్రోగ్రామ్ జరిగే ముందు కూడా, అంటే అయిపోయిన తర్వాత చెప్పడం ఒకటి, బట్ ఒక ప్రోగ్రామ్ ఏదైనా మేము డిజైన్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి జైపూర్ ఫుడ్ గురించి ప్రోగ్రామ్ చేసాం, అది కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, నేను చెప్తున్నాను మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఐ చెకప్, ఏది చేసినా ప్రోగ్రామ్ ముందు ఈ ప్రోగ్రామ్ పలానా రోజు మేము చేస్తున్నాము అని చెప్తే దాన్ని ప్రజలందరికీ కూడా మీరు చాలా బాగా చేరవేశారు. అంటే దాన్ని ఉపయోగించుకోవడానికి చాలామంది వచ్చారు. ఒకసారి తలసేమియా పేషెంట్స్ కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేసాం. వాళ్ళు కూడా అంటే ఆ క్యాంపు ఆర్గనైజర్స్ వాళ్ళొక కనీసం ఒక 50 మంది డోనార్స్ వస్తే చాలు అనుకొని వచ్చారంట ఇక్కడికి, వాళ్ళ తర్వాత చెప్తున్నారు. కానీ మనం మీ సహాయంతో మనం ఈ ప్రోగ్రామ్ ఇట్లా జరుగుతుంది, అందరూ ముందుకొచ్చి ఒక తలసేమియా పేషెంట్ అంటే ఒక్క వ్యక్తి కనుక ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తే ఆ బ్లడ్తో ముగ్గురు పిల్లలకి లైఫ్ స్పాన్ పెంచవచ్చు అనేది మనం అప్పుడు క్యాప్షన్ లాగా పెట్టుకున్నాము. దాన్ని మీరు అందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేసి పబ్లిసిటీ ఇచ్చారు. దాంతో మనకి ఒక 50 మంది వస్తే చాలు అనుకునే పరిస్థితి నుంచి ఆసారి మనం 117 మంది డోనార్స్ వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, అసలు మాకు ఎక్కడా ఇంత రెస్పాన్స్ రాలేదు, ఇంత మంచి రెస్పాన్స్ ఇక్కడ నిజామాబాద్లో వచ్చింది అని. సో అట్లా ఏదన్నా ఒక ప్రోగ్రామ్ని నలుగురిలోకి తీసుకెళ్ళి వాళ్ళ పబ్లిక్ సపోర్ట్ కూడా మనం తెచ్చుకోగలుగుతున్నామంటే అది మీ అందరి సహకారంతోనే. సో ఇన్ని ప్రోగ్రామ్స్ చేసినా మా క్రెడిట్ డిఎల్ఎస్ఏకి ఎంత క్రెడిట్ వచ్చినా అందులో మీ కంట్రిబ్యూషన్ అయితే మ్యాక్సిమం కంట్రిబ్యూషన్ మీదే ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతిసారి లోక్ అదాలత్ గురించి కూడా ముందే మీటింగ్స్ పెడుతున్నాము, మీరు లోక్ అదాలత్ గురించి పేపర్లో కూడా రాస్తున్నారు. ఈసారి కూడా అట్లాగే మనం ట్రాఫిక్ చలాన్స్ గురించి ఇక్కడ ఒక విండో పెట్టడం జరిగింది, అది కూడా మీరు పేపర్ ద్వారానే అందరికీ తెలియజేశారు. సో చాలామంది వచ్చి చలాన్స్ క్లియర్ చేసుకోవడం జరిగింది. ఈసారి లోక్ అదాలత్లో మనం చాలా మంచి నెంబర్ ఆఫ్ డిస్పోజల్ చూపించగలిగాము. సో ఇట్లాగే ముందు ముందు కూడా మీరు అందరూ కూడా ఈ డిఎల్ఎస్ఏకి ఇలాగే సపోర్ట్ చేసి అందరం కలిసి సొసైటీకి పనికొచ్చే మంచి పనులు ఇంకా ముందు ముందు కూడా చాలా చేయాలని కోరుకుంటూ మీ సహకారానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకి, మీ అందరి పేర్లు నాకు తెలియదు కానీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.